Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి గంగపుత్రులు, అగ్నికుల క్షత్రియులు, మత్స్యకారులు అంటే ఎంతో ప్రేమ. వారిలో పేదరికం పోగొట్టాలని, వాళ్ళ యొక్క సామాజిక స్థితిగతులు, ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచాలని, పిల్లల్ని మంచి చదువులు అందించాలనే సంకల్పంతో ఇరువురు కూడా శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. 2024 జరిగిన ఎన్నికల్లో అక్కడ శ్రీకాకుళంలో ఇచ్చాపురం నుంచి ప్రారంభించి నెల్లూరు జిల్లా తడ వరకు ఉన్న ఆ కోస్తా తీర ప్రాంతంలో 987 కిలోమీటర్ల తీర ప్రాంతంలో మరి నివసిస్తున్న 40 నియోజకవర్గాల్లో ఉండే గంగపుత్రులందరూ కూడా కూటమి ప్రభుత్వానికి అండగా నిలవటం అనేది విశేషం. ఎన్నికల హామీలో భాగంగా Janasena party, Telugu Desam party, BJP party అధికారంలోకి రాగానే ఏప్రిల్ 15 నుంచి జూన్ 14 వరకు 2 నెలల పాటు మత్స్యకారులు వేట నిషేధిస్తారు. సముద్రంలోకి వేటకు వెళ్ళే అవకాశం ఉండదు. గతంలో వాళ్ళు ఆర్థికమైన ఇబ్బందులకు గురయ్యేవారు. ఇది గమనించిన చంద్రబాబు నాయుడు 2014లో 2 నెలలు వేట నిషేధిత సమయంలో వాళ్ళు ఎలా జీవనం గడుపుతారని చెప్పి 10,000 రూపాయలు వేట నిషేధకాల భృతిని ఇచ్చారు. దాన్ని ఎన్నికల హామీలో 20,000కు పెంచుతామని హామీ ఇచ్చారు ఈ కూటమి పార్టీలు. దాన్ని ఇప్పుడు అమలు చేస్తున్నారు. ఇచ్చిన హామీని అమలు చేస్తున్నారు. ఇక ఆర్థిక ఇబ్బందులు ఎప్పుడు ఉండే, మనసుంటే మార్గం ఉంటుంది. ఇప్పుడు 2 నెలల వేట నిషేధిత కాలములో మత్స్యకారుల కుటుంబాలు భృతి కోసం 20,000 రూపాయలు. ఎంతమంది లబ్ధిదారులు అంటే 1,30,000 మంది లబ్ధిదారులు ఉన్నారు. 260 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఎందుకు 2 నెలలు వేట నిషేధిస్తారు అని కొంతమందికి తెలవకపోవచ్చు. ఈ 2 నెలల పాటు సముద్రంలో చేపలు గుడ్లు పెడతాయి. ఈ సమయంలో బోట్లు, మరబోట్లు ఇవన్నీ వెళ్ళి ఆ వేటకి వెళ్తే ఆ గుడ్లు పెట్టడము, మరి పునరుత్పత్తి, చేప పిల్లలు ఉత్పత్తి కావు. అందువల్ల 2 నెలలు ప్రశాంతంగా సముద్రం ఉంటే, ఈ సముద్రంలోకి వెళ్ళిపోయిన కాలుష్యము, అలలు, ఈ డీజిల్ వినియోగము, వీటన్నిటి వల్ల కూడా అవి చేపలు పిల్లల్ని మనకు అందించలేవు. గుడ్లు పెట్టాలి, గుడ్డు నుంచి పిల్ల రావాలి. ఈ విధంగా అన్న విధంగా గంగపుత్రులకు 20,000 రూపాయలు ఎక్కడ అవినీతి లేకుండా బ్యాంకు ఖాతాల్లో జమ అవుతుంది. దీన్ని లాంఛనంగా ఏప్రిల్ 26వ తారీఖున 26న బుడగట్లపాలెం బీచ్లో ఎచ్చెర్ల మండలంలో శ్రీకాకుళంలో చంద్రబాబు నాయుడు ఒక సభ పెట్టి అక్కడ ఈ బ్యాంక్ అకౌంట్లలోకి 20,000 వేసే కార్యక్రమాన్ని చేపట్టారు. ఇక మత్స్యకారులకు చేసే సేవ ప్రభుత్వము అసలు అనిర్వచనీయం, అసలు ఊహకందనిది. చాలామందికి మత్స్యకారులకే తెలవదు ఏం ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది. మత్స్యకారులకి వలలు, పడవలు, ఐస్ బాక్సులు ఇస్తూ ఉంది. అలాగే మత్స్యకారుల పిల్లల కోసం ప్రత్యేకంగా ఆ కోస్తా సముద్ర తీరాన 6 గురుకుల పాఠశాలలు, రెసిడెన్షియల్ పాఠశాలలు ఆ కులానికే ఏర్పాటు చేశారు. ఇక మత్స్యకార కుటుంబాల్లో 70,000 మందికి పింఛన్లు అందుతున్నాయి. ఉద్యోగస్తులకు జీతం వచ్చిన విధంగా 31వ తారీఖునో లేదో 1వ తారీఖున 4,000, 6,000, 10,000, 15,000 వచ్చి పడుతున్నాయి, చేతికిచ్చిపోతున్నారు అక్కడుండే సిబ్బంది. ఇంకా దురదృష్టవశాత్తు సముద్రంలో ఒక వేటకి వెళ్ళినప్పుడు అకాల మరణం చెందుతుంటారు కొంతమంది గంగపుత్ర సోదరులు. అలాంటి వారు ఇప్పటి వరకు 145 మంది ఉన్నారు. ఆ కుటుంబం రోడ్డున పడకూడదని చెప్పి ఆర్థిక సంక్షోభంలో చిక్కుకోకూడదని 145 మందికి ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇక మరి మర్ర పడవలు సముద్రానికి వేసుకుని వెళ్తారు, వాళ్ళకి 3,000 లీటర్ల డీజిల్ సబ్సిడీపై, మోటార్ బోట్లకు 300 లీటర్లు సబ్సిడీపై, ఒక్కొక్క లీటర్కి 9 రూపాయల సబ్సిడీ. మొత్తం 20,000 బోట్లకు ఒక్కొక్క లీటర్కి 9 రూపాయల చొప్పున తగ్గించి సబ్సిడీపై డీజిల్ సరఫరా చేస్తున్నారు. ఇప్పుడు వరకు బోట్లు వేసుకుని వెళ్తున్నారు సముద్రంలోకి. ఈ సముద్రంలోకి వెళ్తారు కానీ ఇటు మాట్లాడే అవకాశం లేదు. చంద్రబాబు నాయుడు ఒకటి ఆలోచన చేశాడు, వాళ్ళు తీరా నుండే కుటుంబ సభ్యులతో మాట్లాడుకునే వ్యవస్థ ఏర్పాటు చేద్దామని చెప్పి ఒక 5,000 బోట్లలో 2-వే కమ్యూనికేషన్, ఇక్కడి నుంచి బోట్లో వెళ్ళేవాడితో మాట్లాడచ్చు, బోట్లో వాడు వెనక్కి మాట్లాడచ్చు. ఇప్పటి వరకు వాళ్ళకి అటువంటి 2-వే కమ్యూనికేషన్ అంటే ఇటు నుంచి ఒడ్డు నుంచి అక్కడికి, బోట్ నుంచి బోట్ నుంచి ఒడ్డుకు మాట్లాడుకునే అవకాశం లేదు. అది 5,000 బోట్లలో కల్పిస్తున్నాడు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో. ఇక 2,000 కోట్ల రూపాయలు. దీంట్లో కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా ఉన్నాయి. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన, అది కోవిడ్లో పెట్టారు. అప్పుడు 25,000 కోట్లు ఇచ్చారు. అవి దశల వారీగా పెంచుకుంటూ పోతున్నారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద 2,000 కోట్ల రూపాయలు ఆర్థిక సహాయంతో 9 ఫిషింగ్ హార్బర్లు, 9 ఫిషింగ్ హార్బర్లు నిర్మాణం జరుగుతుంది. ఇక నిజాంపట్నంలో 100 కోట్లతో ఆక్వా పార్కు. ఈ మత్స్యకారులకు జరిగే సాయం అంతా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరూ కలిసి, కూటమి భాగస్వాములు కలిసి చేస్తున్నారు. అట్లాగే 200 కోట్లతో 7 ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు విజన్ ఒకటే, మరో 10 సంవత్సరాల కాల వ్యవధిలో మత్స్యకారులలో పేదరికం అనేది ఉండకూడదు, అక్షరాస్యత 100% ఉండాలి. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రంగాలలో ఇతర అగ్రవర్ణాలతో సాటిగా గంగపుత్రులు అభివృద్ధి చెందాలనే సంకల్పంతో, దృఢ సంకల్పంతో కూటమి భాగస్వామ్య పక్షాలు ముందుకు సాగుతున్నాయి. ఈ వేట నిషేధిత సమయంలో 20,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో పట్టం అనేది ఈ గంగపుత్రులు ఊహించలేదు. కొన్ని ప్రభుత్వాలు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హామీలు ఇస్తాడు, నామకే వాస్తే 2 బటన్ నొక్కుతాడు, ఫోటో దిగుతాడు, వీడియో అయిపోద్ది, ఆ అకౌంట్లోకి వెళ్ళవు. ఏదో నలుగురికో ఐదుగురికో 10 మందికో 1000 మందికి వేసి అయిపోయింది అంటాడు. అదంతా ప్రహసనంగా మారింది. జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుడు కార్యక్రమం కేవలం ఫోటో షూట్ షాటే. చంద్రబాబు అలా సహించడు. ముందు డబ్బు పెట్టండి, తర్వాత నాతో ప్రారంభించండి అని చెప్తాడు. అక్షరాల 260 కోట్లు ఉన్న తరువాతే ఆయన అక్కడికి వెళ్ళి ఆ సభలో ప్రారంభించడం జరుగుతుంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సముద్ర తీరాన నివసిస్తున్న గంగపుత్రుల ఆనందానికి అవధులు లేవని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.